హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి చూడగానే విష్ణువు లక్ష్మి పాదాలను పట్టుకో. ఈ కార్తీక శనివారం రోజు నువ్వు కోరింది ఇస్తానని బాబాగారు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం ఎవరైతే పూర్తిగా విని గ్రహిస్తారో వారి జీవితంలో ఈ కథ వినేలోపు అదృష్టాన్ని ఆహ్వానం పలికినట్టే. జీవితంలో ఎంతో అనుభవాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. కానీ మన జీవితంలోకి అనుకోకుండా వచ్చే అదృష్టాలను ఆహ్వానించడం ద్వారా ఉన్న ఫలంగా అదృష్టయోగం పట్టవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు సాయి చెప్పే సందేశం విందాం. ఒక ఊరిలో ఒక గొప్ప మహారాజు ఉండేవాడు. ఆ రాజ్యంలోని ప్రజలందరినీ చక్కగా చూసుకుంటూ ఎలాంటి లోటుపాట్లు లేకుండా వారి అవసరాలు తీరుస్తూ ఉండేవాడు. ఒకే ఒక లోటు మహారాజుకు ఉండేది. ఎంత కాలమైనా ఆ మహారాజుకి సంతాన భాగ్యం కలగలేదు. ఎన్ని పంచాంగాలు తిరిగి చూసినా ఎంత సంతాన భాగ్యం ఉందని చెప్తున్నారు కానీ దానికి మాత్రం పరిష్కారం దొరకక మహారాజు మహారాణి ఇద్దరు చాలా బాధపడుతూ ఉండేవారు. ఇలా ఉండగా ఒకరోజు మహారాజు మహామంత్రితో ఇలా అంటాడు. మహామంత్రి, మేము రెండవ వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాము. అందుకు గాను పురోహితులను పిలిపించి పంచాంగాన్ని చూపించండి అని చెప్పి అనగానే మహామంత్రి పురోహితుని పిలిపిస్తాడు. సభకు విచ్చేసిన పురోహితుడు పంచాంగాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మహారాజుతో ఇలా అంటాడు. మహారాజా, మీరు ఇంకొక వివాహం చేసుకునే అవసరం లేదు. మీ జాతకంలో రెండవ వివాహం రాసి పెట్టలేదు. కానీ మీకు వారసుడు పుడతాడు అని శాస్త్రం చెప్తుంది. కానీ మీ విచారం నాకు అర్థమైంది. మీరు ఎన్నో పూజలు, పునస్కారాలు, దానాలు, ధర్మాలు అన్నీ చేస్తున్నారు. కానీ మీకు సంతాన భాగ్యము కానీ ఆ భగవంతుడు ప్రసాదించలేదు. మాది ఒక విన్నపం. మీరు ఎన్నో పూజలు చేసి ఉండవచ్చు, కానీ ఒకసారి మీ కులదైవానికి పూజ చేసి చూడండి. ఆమె మీపై కరుణ చూపిస్తుందని నా అంతరాత్మ చెప్తుంది అని ఆ పురోహితుడు చెప్పగానే మహారాజు పురోహితుడి మాటల ప్రకారం మహారాణితో కలిసి కులదైవానికి పూజ చేస్తాడు. పూజ ముగిసిన తర్వాత ఆ రోజు రాత్రి నిద్రిస్తున్న సమయంలో ఆయన కులదైవమైన అమ్మవారు కలలోకొచ్చి ఈ విధంగా అంటుంది. నన్ను మర్చిపోయావనుకున్నాను బిడ్డ, కానీ ఇంతకాలానికి గుర్తు చేసుకున్నావు. ఎంతైనా నువ్వు నా బిడ్డవి అనిపించుకున్నావు కదా బిడ్డ నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు ఈ లోకంలోని మనుషులు తీరు ఎలా ఉంది అంటే కుళ్ళు, కుతంత్రం, స్వార్థం ఇలాంటి అవలక్షణాలతో ఉన్నారు. అలాంటి వారిలో నిస్వార్థంగా ఎటువంటి స్వార్థం లేకుండా ఎదుటివారికి సహాయపడేటువంటి ఒక ఉత్తముడిని నువ్వు వెతికి తీసుకొచ్చి అతడికి సకల మర్యాదలతో సత్కరించి అతడి జీవనోపాధికి కావలసిన సహాయం అందించగలిగితే నీకు పుత్ర సంతానం కలుగుతుంది. తదాస్తు అని ఆ దేవత పలికి ఆ అమ్మవారు మాయమైపోతారు. నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచిన మహారాజు అమ్మవారు పలికిన మాటలు గుర్తు చేసుకుంటూ మరుసటి రోజు ఉదయాన్నే మహామంత్రితో ఇలా అంటాడు. మహామంత్రి, మన భటులని ఇద్దరిని దేశమంతా కూడా తిరిగి తన స్వార్థం చూసుకోకుండా నిస్వార్థంతో ఇతరులకు సహాయపడే ఉత్తమ లక్షణాలున్న వ్యక్తిని తీసుకురమ్మని నా మాటగా చెప్పండి అని అనగానే మహామంత్రి మహారాజుతో ఇలా అంటాడు. మహారాజా, ఒకరిపై ఆధారపడడం కన్నా మనమే వెళ్ళి స్వయంగా మన కళ్ళతో చూసి నిర్ణయించుకుంటే బాగుంటుంది అన్నదే నా భావన. అయితే అప్పుడు మహారాజు ఒక్క క్షణం ఆలోచించి మహామంత్రితో ఇలా అంటాడు. మీ అంతరార్థం నాకు అర్థమైంది మంత్రిగారు. మనమే మారువేషంలో వెళ్ళి చుట్టుపక్కల మొత్తం గాలించి తీసుకొద్దాం, ప్రయాణానికి సిద్ధం కండి అని అనగానే ఆ మహామంత్రి సంతోషించి వెంటనే ప్రయాణానికి సిద్ధమవుతారు. ఊరూరు తిరుగుతూ ఒకరోజు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఆ పక్కనే ఒక పెద్ద మనిషి తన పని మనిషిని వెంట పెట్టుకొని దారిలో ఎదురుగా వస్తున్న ఇంకొక వ్యక్తితో ఇలా అంటాడు. సుబ్బయ్య, ఆగు, నీ బిడ్డని చదివించకుండా ఆపేశావంట, ఏమైంది? అప్పుడు ఆ సుబ్బయ్య ఇలా అంటాడు. ఏం చెప్పమంటారు బాబుగారు, మీకు తెలియనిది ఏముంది? ఇంతవరకు చదువుకున్నది చాలు అనుకున్నాను. ఇంకా పెద్ద చదువులంటే నా వల్ల కాదు, నాకు అంత స్తోమత లేదు కదా అని సుబ్బయ్య అన్న మాటలకి ఆ పెద్ద మనిషి ఇలా అంటాడు. అదేంటి సుబ్బయ్య అలా అంటావు? ఏ కష్టం వచ్చినా నేనున్నాను కదా ఆదుకోవడానికి. నీ బిడ్డ చదువుని నీ చేతులారా నువ్వే పాడు చేయకు. నువ్వే నీ డబ్బులు తీసుకొని నీ బిడ్డల భవిష్యత్తును బాగుండేలా చూడు. ముందు చదవడానికి పంపించని సుబ్బయ్య బలవంతంగా ఆ పెద్ద మనిషి డబ్బులు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసిన అక్కడే కూర్చున్న మహారాజు అడగకుండానే అవసరం తెలుసుకొని సహాయం చేస్తున్నాడు అంటే ఎంత మంచివాడు కదా అని మహామంత్రితో అంటాడు. అప్పుడు మహామంత్రి ఇలా అంటాడు. మహారాజా, ఒక్కసారికి ఇలాంటి నిర్ణయం మంచిది కాదు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి. నాకెందుకో అతని మీద నమ్మకం కలగటం లేదు. ఇంకొకసారి ప్రయత్నం చేద్దాం పదండి అని అక్కడి నుండి మహారాజు మహామంత్రి ఇద్దరు కలిసి ఆ పెద్ద మనిషి దారి వెళ్తూనే ఉంటారు. ఆ పెద్ద మనిషి ఇంటి దాకా వెళ్ళిన తర్వాత అతను లోపలికి వెళ్ళిపోవడం చూసి అతని పనివాడి దగ్గరికి వచ్చి మహామంత్రి ఇలా అంటాడు. అయ్యా, మీరు బాటసార్లము.
ఈ దారి గుండా వెళ్తే పక్క ఊరు చేరుకుంటామా అని అడగగానే దానికి ఆ పనివాడు, అయ్యో ఈ దారి గుండా మీరు ప్రయాణిస్తే మీకు అడవి దొరుకుతుంది, అటువైపుగా వెళ్ళకండి, మీకు ఇటువైపు వెళ్ళండి, పక్క ఊరు చేరుకోవచ్చు అని చెప్పి అనగానే మహామంత్రి అతడితో ఇలా అంటాడు, సరైన దారి చూపించినందుకు ధన్యవాదాలు. మీ బాబుగారు లాగానే నువ్వు కూడా చాలా మంచివాడిలా ఉన్నావు. ఆయన అడగకుండానే ఎంతో సహాయం చేశాడు, ఎంత దయా హృదయం కలిగిన వాడు అని అతను పొగుడుతూ ఉంటే ఆ పనివాడికి ఎక్కడ లేని కోపం వచ్చి, అయ్యో ఇక చాలు ఆపండి, నీకు మా బాబుగారి గురించి తెలియదనుకుంటాను. ఆయన లాభం లేనిది ఏ సహాయం చెయ్యడు. ఈ విషయం ఊళ్ళో అందరికీ తెలుసు. మా బాబుగారు బలవంతంగా సహాయం చేసి మళ్ళీ బలవంతంగా వాళ్ళ ఆస్తులు లాక్కుంటాడు. మీరు ముందు పొద్దుపోకముందే ఆ ఊరు చేరుకోండి అని ఆ పనివాడు చెప్పిన మాటలకి మహారాజు కూడా ఆశ్చర్యపోతాడు. ఇక ఇద్దరు ముందుకు నడక సాగించి మహామంత్రితో మహారాజు ఇలా అంటాడు, విచిత్రంగా ఉంది మహామంత్రి, ఒక్క క్షణం కూడా అతన్ని చూసి ఇంత మంచివాడా అనిపించింది. ఇలాంటి స్వార్థపు మనుషులు కూడా ఉంటారా అనగానే ఆ మాటలకు మహామంత్రి, ఇంతకంటే దారుణమైన మనుషులు కూడా ఉంటారు మహారాజా, పదండి చూద్దామని వాళ్ళ ప్రయాణాన్ని ఇంకా ఇంకా కొనసాగిస్తారు. అలా అలా వారం రోజులు కొన్ని ఊర్లు తిరుగుతూ ఎవరిని నిర్ధారించుకోలేక అలాగే ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉంటారు. ఇక సీతాపురం అనే గ్రామానికి చేరుకుంటారు. అక్కడ బాగా ఎండలు మండిపోతున్నాయి. అలసిపోయి దారిలో వస్తూ ఉండగా అలా వస్తున్న వారికి ఒక చలివేంద్రం కనిపిస్తుంది. అది చూసి అక్కడికి వచ్చి ఇద్దరు పానీయాన్ని తాగి ధనం ఇవ్వబోతూ ఉండగా ఆ చలివేంద్రాన్ని నడిపేసి దయాపారితో ఇలా అంటాడు, అయ్యా క్షమించండి, నేను డబ్బు కోసం ఈ పానీయాన్ని మీకు ఇవ్వలేదు. ఎండలు మండిపోతున్నాయి కదా, దారిలో అలసటతో వచ్చేవారికి దాహం తీర్చడానికి నా వంతు సహాయం చేస్తున్నాను, అంతేకాని నా సహాయానికి వెలకట్టకండి అని సీతయ్య అన్న మాటలకు మారువేషంలో ఉన్న మహారాజు మహామంత్రి ఇద్దరు ఆశ్చర్యపోతారు. అతని మాటలకి మహారాజు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. అప్పుడు మహామంత్రి ఇలా అంటాడు, చాలా మంచివాడు ఇలాగా ఉన్నావు. నేను బాటసార్లము, చాలా ఊర్లు తిరిగి తిరిగి అలసిపోయి వచ్చాము. మేము ఇక్కడే 2 రోజులు విశ్రాంతి తీసుకుంటాము. మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా అని మహామంత్రి అడగగానే ఆ మాటలకు సీతయ్య, అయ్యో ఎంత మాట అన్నారు, మీరు విశ్రాంతి తీసుకోవడానికి నేను మీకు ఇల్లు చూపిస్తాను, నాతో రండి అని సీతయ్య వాళ్ళని తీసుకొని ఇల్లు చూపించి వారికి కావలసిన సదుపాయాలు సమకూర్చి అక్కడి నుండి వెళ్ళిపోగానే మహారాజు మహామంత్రితో ఇలా అంటాడు, 2 రోజులు ఉండాలని అడిగావు, ఎందుకు మేము తెలుసుకోవచ్చా? ఆ మాటలకు మహామంత్రి, మహారాజా మాకెందుకో మనం వెతుకుతున్న వ్యక్తి ఇతనేమేమో అనిపిస్తుంది, అందుకే ఆ అనుమానంతో ఆ 2 రోజులు అతన్ని పరీక్షించాలని అలా చెప్పాను అని అనగానే ఆ మాటలకి మహారాజు కూడా అలాగే అని తల ఊపి విశ్రాంతి తీసుకుంటారు. మరుసటి రోజు సీతయ్యని గమనించడం మొదలు పెడతారు. ఇక సీతయ్య పొద్దున్నే లేవడమే మొదలు కనబడిన వారికి, అడిగిన వారికి ఎంతో కొంత సహాయం చేస్తూ ఉంటాడు. దారిలో ముసలి వారిని ఇంటికి చేర్చడం, గాయపడిన వారికి సహాయం చేయడం, అడుక్కునే వారికి తిండి పెట్టడం, ఇలా ఏదో ఒక రూపంలో సహాయపడుతూనే ఉంటాడు. అలా ఊర్లోనే వారు కూడా సీతయ్యకు చేతులెత్తి నమస్కరిస్తూ ఉంటాడు. అతని గురించి మంచిగా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. సీతయ్య పెద్ద భూస్వామి దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఆ రోజు పొద్దున్నే యథావిధిగా వెళ్ళి తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. ఆ భూస్వామి ఇంటి పక్కనే ఒక బూర గుడిసెలో సీత అనే ఒక అమ్మాయి తన తల్లితో పాటు నివాసం ఉంటుంది. వాళ్ళు చాలా పేదవాళ్ళు. సీత తల్లికి విపరీతమైన జబ్బు చేస్తుంది. పాచి పనులు చేస్తూ ఆకలి తీర్చే తల్లి మంచాన పడడంతో పట్టుమని 12 ఏళ్ళు లేని ఆ సీతకు ఏం చేయాలో పాలుపోక తన తల్లిని ఎలాగైనా సరే బ్రతించుకోవాలని ఉద్దేశంతో ఆ భూస్వామి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుగుతుంది. అయ్యా, మా అమ్మ మంచాన పడింది, వైద్యం చేయించకపోతే పరిస్థితి వికటిస్తుంది. మాకు రోజు గడవడమే కష్టమైపోయింది. వైద్యం ఎలా చేయించేది? మీరు దయచేసి కాస్త డబ్బు సహాయం చేయగలరా? మేము మా అమ్మకు వైద్యం చేయిస్తాను అని ప్రతిమాలుతుంది. కనికరం లేని ఆ భూస్వామి చీపు అని తిడతాడు. అక్కడే ఉన్న సీతయ్య ఆ సీత ఆవేదనను చూసి కరిగిపోయి ఆమెకు ఎలాగైనా సరే సహాయం చెయ్యాలని అనుకుంటారు. వెంటనే తన కాలికి ఉన్న కడియాన్ని అమ్మి డబ్బు తీసుకొస్తాడు. ఇక సీత చేసేది ఏమీ లేక అక్కడి నుండి నడుచుకొని వెళ్ళి గుడిలో అమ్మవారి దగ్గర కూర్చొని కాపాడమని వేడుకుంటూ ఉంటుంది. ఇంతలో విగ్రహం వెనుక నుండి సీతయ్య ఇలా అంటాడు, అమ్మా సీత, నీ బాధను నేను మొత్తం విన్నాను తల్లి. ఇక్కడ నీకోసం కొంత డబ్బు పెట్టాను, తీసుకెళ్ళి మీ అమ్మకు వైద్యం చేయించు అని పలకగానే అది విన్న సీత సంతోషంతో దేవుడి దగ్గర ఉన్న ఆ డబ్బు సంచిని తీసుకొని ఎంతో సంతోషంతో దండం పెట్టుకొని పరుగు పరుగున వెళ్ళిపోతుంది. సీత వెళ్ళిపోవడం చూసి సీత చాలా సంతోషపడతాడు. ఇదంతా గమనిస్తున్న మారువేషంలో ఉన్న మహారాజు మహామంత్రి చాలా సంతోషపడి మహారాజు సీతయ్యని ఆపి ఇలా అంటాడు, నువ్వు చేసింది చాలా మంచి పని, కానీ కనిపించకుండా ఎంతో సహాయపడ్డావు అని మహారాజు అడగగానే ఆ మాటలకు సీతయ్య, చూడండి అయ్యా బాటసారి గారు, నేనేదో నాకు తోచిన సహాయం అందిస్తున్నాను. అది తనకు నేరుగా కూడా ఇవ్వవచ్చు, కానీ దేవుడి మీద నమ్మకంతో తనకు బాధ దేవుడికి చెప్పుకుంది. ఇప్పుడు ఆ దేవుడే సహాయం చేశాడన్న సంతోషంతో వెళ్ళింది. ఆ దేవుడి మీద నమ్మకం కూడా అలాగే ఉంటుంది. నిజానికి సహాయం చేయడానికి ఆ దేవుడే నాకు ఈ దారి చూపించాడు అనుకుంటున్నాను అని తన పని తాను చేసుకోవడానికి వెళ్ళిపోతాడు సీతయ్య. ఆ మాటలు విన్న మహారాజు అతని నిస్వార్థమైన ఔదార్యానికి పొంగిపోయి మహామంత్రితో ఇలా అంటాడు. చూసావా మహామంత్రి, నా కళ్ళకు అతను మహానుభావుల్లాగా కనిపిస్తున్నాడు అని అనగానే అప్పుడు ఆ మహామంత్రి, అప్పుడే ఏమైంది మహారాజా, అతడి స్వభావానికి అతడి భార్య ఎంత సతమతమవుతుందో ఒక్కసారి తెలుసుకుంటే బాగుంటుంది అని నాకు అనిపిస్తుందని సీతయ్య ఇంటికి వెళ్తాడు. వాళ్ళని చూసిన సీతయ్య భార్య రాధమ్మ ఇలా అంటుంది, రండి రండి, నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను. మా ఆయన పనికి వెళ్తూ వెళ్తూ మీకు భోజనం సిద్ధం చేసి ఇవ్వమని చెప్పారు అని అంటూ ఉండగా ఆమె వారికి సాక్షాత్తు లక్ష్మీదేవిలా కనిపిస్తుంది. ఇంకా ఆమె మాటలు కూడా ఎంతో ఆప్యాయంగా కనిపిస్తాయి వాళ్ళకి. మారువేషంలో మహారాజు మహామంత్రి ఒక్కసారి మౌనంగా ఉండి తర్వాత మహారాజు ఆమెతో ఇలా అంటాడు, మేము దారిన పోయే బాటసార్లము, తెలిసి కూడా మాకు నీడనిచ్చి అన్న పానీయాలనిచ్చి మమ్మల్ని ఆదుకోవడం మీరు మీ దంపతులు చాలా గొప్పవారు తల్లి అని అనగానే ఆ మాటలకు రాధమ్మ, ఆ దేవుడు మాకిచ్చిన ఇది మేము చేయగలిగిన చేస్తున్నాము అంతే అనగానే మహామంత్రి, అమ్మ మీరు ఏమి అనుకోకపోతే మాకు ఒక సందేహం అని అడిగిన వారికి అడగని వారికి నీ భర్త సహాయపడుతున్నాడు కదా, ఎప్పుడు మీకు కష్టం అనిపించలేదా తల్లి? మీ భర్తకు మీరు చేసే సహాయాలు ఇక చాలా ఆపండి అని ఇంకా చెప్పాలనుకోలేదా అనగానే ఆ మాటలకు రాధమ్మ ఇలా అంటుంది, మంచి అలవాటుని మంచి లక్షణాలున్న వారిని ఎవరైనా ఆపండి అంటారా? నా భర్త అడుగుజాడల్లో నడవడమే నా ధర్మం. ఆయన తన తండ్రి అడుగుజాడల్లో నడుస్తున్నాడు, నేను నా భర్త అడుగుజాడల్లో నేను నడుస్తున్నాను. అందులో నాకు కష్టం అనిపించటం లేదు. ఒకరికి సహాయం చేసినప్పుడు వారు పొందిన ఆనందంలోనే మహానందం మిమ్మల్ని వెతుక్కుంటున్నాము అని అనగానే ఆ మాటలకు మహారాజు ఇలా అంటాడు, భర్తకు తగ్గ భార్య ఇది, మీకు శతకోటి నమస్కారాలు అని అంటూ ఉండగానే సీతయ్య కూడా ఇంటికి వస్తాడు. మహామంత్రి వారితో ఇలా అంటాడు, మేము నిజంగా బాటసార్లం కాము, ఈ దేశానికి పరిపాలించే మహావారులు వీరే, మేం మహామంత్రిని అంటాడు. ఇంతకాలం ఇంత మంచి సుగుణాలు ఉన్న వ్యక్తి కోసమే మేము వెతుకుతున్నాము అని ఆ దేవుడు మిమ్మల్ని చూపించాడు అని మీరు మా రాజ్యాన్ని తప్పకుండా విచ్చేయాలని చెప్పి వారిని తమ రాజ్యానికి రాజమర్యాదలతో వారు తీసుకెళ్ళి పిండి వంటలతో భోజనం తయారు చేయించి వాళ్ళను సత్కరించి వెండి నాణాలను బంగారు నాణాలు బహుమతిగా అందించి ఎప్పుడు నలుగురికి సహాయపడుతూ ఉండాల్సిందిగా మహారాజు కోరుకుంటాడు. వారిని సంతృప్తిగా పంపించిన తర్వాత మహారాజు గారికి మళ్ళీ తమ కులదైవమైన అమ్మవారు కలలో కనిపించి ఈ విధంగా అంటారు. మహారాజా, సీతయ్య తండ్రి దగ్గర ఒకప్పుడు సహాయం పొందిన రుణపడ్డాడు మీ తండ్రి. ఆ రుణాన్ని ఇప్పుడు నువ్వు తీర్చావు. అందుకే నీకు పుత్ర సంతానాన్ని కలిగిస్తున్నాను. కలకాలం సిరి సంపదలతో మకుటం లేని మహారాజుగా వెలుగొందురుగాక. తదాస్తు అని పలికి అమ్మవారు అక్కడి నుండి మాయమవుతుంది. ఆ రోజు నుండి మహారాజు ఎంతో వైభవంగా తన సంతానంతో వెలిగిపోతూ ఆ రాజ్యాన్ని ఇంకా సక్రమంగా ధర్మంగా పరిపాలిస్తూ కొనసాగించాడు. ఈ కథ ద్వారా బాబాగారు మనకు అందిస్తున్న గొప్ప సందేశం ఏంటి అంటే, ఈరోజు ఈ శనివారం రోజు ఆ శ్రీ మహావిష్ణువుని లక్ష్మిని తాకి పాదాలను పట్టుకొని ఈ సందేశం విన్నావు అంటే నువ్వు నీ జీవితంలో అనుకున్నది సాధిస్తావు అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని ఈ కథ రూపంలో మనకు అందించారండి. మన జీవితంలో తెలుసో తెలియక ఏదైనా తప్పు చేస్తూ ఉంటే వాటిని మనం గుర్తించి అప్పటికప్పుడు వాటిని అణిచివేస్తూ మన జీవితంలో ఎలాంటి తప్పులు లేకుండా ఎప్పుడు కూడా ధర్మ మార్గంలోని నడిచే విధానంగా ఈ కథలోని సీతయ్య ఎలాంటి పనులు చేసేవాడు, తన జీవితం ఏ విధంగా ఉండేదో, ఉన్నదానితో ఎంత సంతృప్తిగా తన జీవితాన్ని ఎక్కడ భార్యతో కలిసి గడిపేవాడు ఈ కథ ద్వారా మనకు అర్థమైందండి. ఈ సందేశాన్ని ఈ రోజు వరకు బాబాగారు అందిస్తున్నారు అంటే మన జీవితంలో కూడా ఏదో తెలియని లోటు, ఏదో తెలియని తప్పు మనం చేస్తున్నాము, వాటిని గుర్తించి సరిచేసుకో తల్లి అని బాబాగారు అంటున్నారండి. మరి ఈ కథ నచ్చిన వారందరూ శ్రద్ధ సబ్బురి అని కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.